నీలి మేఘమా జాలి చూపుమా, ఒక్క నిముషమాగుమా, నారాజుతో ఈ రాతిరి నన్ను కలిపి వెళ్ళుమా. కన్నె అందమా కలతమానుమా, ఒక్క నిముషమాగుమా, నీ దైవము నీ కోసము ఎదుట నిలిచే చూడుమా. అనుకోని రాగాలు వినిపించెనే, కనరాని స్వర్గాలు దిగివచ్చనే. అనుకోని రాగాలు వినిపించెనే, కనరాని స్వర్గాలు దిగివచ్చనే. కలలు పండి నిజముగా కనుల ఎదుట నిలిచెగా, రాజాబిల్లి నా నెచ్చెలి జాగేల ఈ వేళ నను చేరగా. నీలి మేఘమా జాలి చూపుమా, ఒక్క నిముషమాగుమా, నారాజుతో ఈ రాతిరి నన్ను కలిపి వెళ్ళుమా. కళ్యాణ మేళాలు మోగించనా, కంఠాన సూత్రాన్ని ముడివేయనా. కళ్యాణ మేళాలు మోగించనా, కంఠాన సూత్రాన్ని ముడివేయనా. గుండె గుడిగా చేయనా, నిన్ను కొలువు తీర్చనా. నీ దాసినై సావాసినై నా ప్రేమ పుష్పాల పూజించనా, కన్నే అందమా కలత మానుమా, ఒక్క నిముషమాగుమా, నీ దైవము నీ కోసము ఎదుట నిలిచే చూడుమా. ఈ మధురమైన పాట ఆత్రేయ గారి కలం నుంచి జాలువారిన ఒక అద్భుత గీతం. అమ్మాయిల శపథం చిత్రం నుంచి ఈ పాటను ఆలపించింది కృష్ణ భక్తి తత్పరురాలైన ఆధునిక భారతావనిలో మీరాగా గుర్తింపు పొందిన వాణి జయరాం గారు, the great singer. సకల కళాధురీణ గానంలో తుంబురుని మించిన ఇంప్రొవైజేషన్తో సాటిలేని మేటి ఘనాపాటి మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు. నాకు తెలిసి సినిమా పాటలు ఆలపించిన గాయనీమణుల స్వరాలు కిలకిల ధ్వనులతో మధురమైన సంగీతాన్ని సృష్టించే అందమైన పక్షులుగా కనిపిస్తాయి. ఎందుకో మరి పాటలను ఆస్వాదించడానికి కూర్చుంటే ముందు ఎవరి పాట వినాలి అనే ప్రశ్న ముందుకొస్తుంది. ఆ తరువాత ఒక అందమైన హిట్ పాటను ఇంకొకరి మధుర స్వరంలో వింటే ఎలా ఉంటుంది అనుకోవడం కూడా చాలాసార్లు జరిగింది. పద్మభూషణ్ వాణి జయరాం గారు తమిళనాడు మనకు అందించిన మరొక నేపథ్య సంగీత విదుషీమణి, అద్భుత గాయని. ఎన్నో భాషల్లో పాటలు పాడడమే కాకుండా పాటల రచయిత కూడా. శాస్త్రీయ సంగీత ప్రపంచంలో ఎన్నో రీతులు తెలిసిన బహుముఖ ప్రజ్ఞాశాలి ఆమె. తెలుగు సినిమాల్లో తన గాన మాధుర్యాన్ని వినిపించడం మన అదృష్టంగా నేను భావిస్తాను. విశ్వనాథ్ గారు దర్శకత్వం వహించిన సంగీత ప్రధానమైన చిత్రం స్వాతికిరణం ఒక గొప్ప సినిమా. సంగీత విద్యలో శిష్యుడు గురువును మించిపోతే ఈర్ష్యతో జ్వలించిపోయే పాత్రలో మమ్ముట్టి అసాధారణంగా నటించారు.
శిష్యునిగా మంజునాథ్, గురుపత్నిగా రాధిక ఈ సినిమాకు పెట్టని కోటై అద్భుతమైన నటనతో ఒక పెద్ద హిట్గా తీర్చిదిద్దారు. ఈ సినిమాలో పాడినందుకు వాణి జయరామ్ గారికి ఉత్తమ గాయనిగా జాతీయ అవార్డు వచ్చింది. సినారే గారి కళ నుండి జాలువారిన సంగీత ఆత్మను పరమాత్మను ఏకం చేసినటువంటి గొప్ప గీతం అది. విందామా? శృతి నీవు గతి నీవు ఈ నా కృతి నీవు భారతీ, శృతి నీవు గతి నీవు ఈ నా కృతి నీవు భారతీ, ఈ నా కృతి నీవు భారతీ, ఈ నా కృతి నీవు భారతీ, శృతి నీవు గతి నీవు ఈ నా కృతి నీవు భారతీ, ధృతి నీవు జ్యుతి నీవు శరణాగతి నీవు భారతీ, శరణాగతి నీవు భారతీ. వాణి జయరామ్ గారు చిత్రతో కలిసి పాడినటువంటి ఒక గొప్ప గీతం ఇది. ఘర్షణ చిత్రం మన గ్రేట్ డైరెక్టర్ మణిరత్నం గారి అందాల స్వప్నం. మణిరత్నం గారి ఈ అద్భుత చిత్రం ఒక న్యూ వేవ్ పిక్చర్. ఈ చిత్రంలోని డబ్బింగ్ సాంగ్స్ అయినప్పటికీ ఉన్న గీతాలు ప్రతి ఒక్కరిని మైమర్పింపజేశాయి. చిత్ర కథ ఏంటంటే సవతి కొడుకుల మధ్య వైరం, అందమైన నటీమణులతో ప్రేమ కథనం చాలా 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 బాగుంటుంది. ఈ చిత్రంలో అమల నిరోషాలు గ్లామరస్గా నటించారు. ప్రభు కార్తీకులు హావభావాలు అవధి దాటకుండా వారి పౌరుషాలు, తండ్రి మందలింపులు మనం ఈ సినిమా చూసి తరించాల్సిందే. అగ్ని నక్షత్రం ఒక తమిళ సినిమా, దాన్ని తెలుగులో డబ్ చేసి ఘర్షణగా పేరు మార్చారు. రాజశ్రీ గారి పాటలు ప్రత్యేకంగా అర్థవంతంగా కొత్తదనాన్ని కలిగి ఉంటాయి. సంగీతరాజు ఇళయరాజు Most enchanting music, great magical experience. ఆయన బాణీలు సమకూర్చారు ఈ సినిమాకి. చిత్రగారు పాడిన నిన్ను కోరి వర్ణం చాలా చాలా బాగుంటుంది. నిన్ను కోరి వర్ణం వర్ణం సరి సరి కలిసేనే నయనం నయనం, నిన్ను కోరి వర్ణం వర్ణం సరి సరి కలిసేనే నయనం నయనం, ఉరికిన వాగల్లే తొలకరి కవితల్లే తలపులు కదిలేనే చెలిమది విరిసేనే రవికుల రఘురామానుదినము నిన్ను కోరి వర్ణం వర్ణం సరిసరి కలిసేనే నయనం నయనం. ఉడికించే చిలకమ్మ నిన్నూరించే ఒలికించే అందాలే ఆలాపించే ముత్యాల బంధాలే నీకందించే అచ్చట్లు ముచ్చట్లు తానాశించే మోజుల్లో చిన్నది నీవే తాను అన్నది కలలే ఏచు చూసెనే కలలే విందు చేసెనే నీతో పొందుకోరెనే ఉండాలని నీ తోడు చేరిందిలే ఈనాడు సరసన నిన్ను కోరి వర్ణం వర్ణం సరిసరి కలిసేనే నయనం నయనం. సినిమాలో కార్తీక్ నిరోష మధ్య సాగే లవ్ ట్రాక్ కన్నుల పండువగా ఉండడానికి కారణం వాణి జయరాం గారి మధురమైన కంఠస్వరం. హృదయ వీణను మీటుతూ మనసులో మల్లెల మంజుల భావాన్ని పండిస్తూ సాగే ఈ పాట మహాద్భుతం. ఒక బృందావనం సోయగం ఎదకోలాహలం క్షణ క్షణం ఒకే స్వరం సాగేను తీయగా, ఒకే సుఖం విరిసేను హాయిగా, ఒక బృందావనం సోయగం. నే సందెవేళ జాబిలి నా గీతమాల ఆమని, నా పలుకుతేనె కవితలే, నా కులుకు చిలక పలుకులే, నీ కన్న కలల మేడ నందనం, నాలోని వయసు ముగ్ధమోహనం. ఒకే స్వరం సాగేను తీయగా, ఒకే సుఖం విరిసేను హాయిగా, ఒక బృందావనం సోయగం. నే మనసు పడిన వెంటనే ఓ ఇంద్రధనసు పొందునే, ఈ వెండి మేఘమాలికే నా పట్టు పరుపు చేయనే, నే సాగుబాట జాజి పువ్వులే, నాకింక సాటి పోటీ లేదులే. ఒకే స్వరం సాగేను తీయగా, ఒకే సుఖం విరిసేను హాయిగా, ఒక బృందావనం సోయగం. ఒకే స్వరం సాగేను తీయగా, ఒకే సుఖం విరిసేను హాయిగా, ఒక బృందావనం సోయగం. మరొక శ్రావ్యమైన సంగీతం, మధురమైన గానంతో కూడుకున్న పాటలను ఏర్చి కూర్చి మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు. బాయ్ మిత్రులారా.